చాలా మంది మాటలు పడినా కూడా పదేళ్ల నుంచి కష్టం నమ్ముకుంటూ ప్రజల సేవ కోసం మంచి చేయాలని ఉద్దేశంతో జనసేన పార్టీని పది ఏళ్ళగా నడిపినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన అంటే ఒక పవర్ఫుల్ పార్టీ లాగా ఎమ్మెల్యే ఇలా జనసేన వనకాల నుంచి పనిచేసిన ప్రతి ఒక్క జనసేని ప్రతి ఒక్క జనసేన నేను నేను ఒక్కడిని కలంబాబు కానీ జనసేన కానీ ఎప్పుడు ఏం కావాలన్నా కూడా కొంచెం చిట్కేసి మీకు ఉంటాం అండ్ డెఫినెట్లీ మనం ఎప్పుడే ఉంటాం మీరు చూశారు అధికారంలో లేకపోయినా మన కళ్ళు రైతులకి కష్టాలు వస్తే ఏ అధికార పార్టీ రాలేదు కానీ జనసేన ముందుండి చేసింది అలాగే మత్స్యకారంతో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ కళ్యాబా ఉంచున్నాడు ఒక్కసారి అందరూ గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే రేపు పుటాపురాన్ని రేపు చుట్టుపక్కల ప్రతి గ్రామంలో పుటాపురం అంటే ఒక రేంజ్ లోన్ రేటు చూస్తారు అంటే మా కూడా మా కుటుంబ సభ్యులకి చిన్నప్పటి నుంచి మేము నెల్లూరులోను మొగల్చూరులోను పెట్టు పెట్టి జరిగిన తర్వాత సినిమా అటు అటువంటి తిరుగుతున్నాం మాకు సంతూర్ అంటూ అంటే ఆలోచిస్తుంటే ఒకటేలా లేదు కానీ ఇప్పుడు మా బాబాయ్ నుంచి ముంచడం వల్ల సంతూర్ ఏంటంటారు చెప్పుకుంటాం అలాగా మీరు నాకు చూపించే ప్రేమ మీకు ఎప్పుడు బాబాయ్ మీ అందరినీ బాగా చూసుకుంటారని ఒక నమ్మకం భరోసా మీకు ఎప్పుడు ఇస్తారు ఉంటుందని కోరుకుంటూ చూసుకుంటాను